తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో 13వ బ్రాంచ్ అన్లిమిటెడ్ మల్టీ చైనీస్ రెస్టారెంట్ ఘనంగా ప్రారంభమైంది. ప్రశాంత్, సాయి నిఖిల్ అన్లిమిటెడ్ ఫౌండర్లు ఈ రెస్టారెంట్ను కస్టమర్లకు మరింత చేరువయ్యేలా డిజైన్ చేశారు. ఈ సందర్భంగా రెస్టారెంట్ నిర్వాహకుడు సాయి నిఖిల్ మాట్లాడుతూ, తమ వద్ద వివిధ రకాల అపరిమిత వెజ్ అండ్ నాన్ వెజ్ బిర్యానీలు, స్టార్టర్స్ అందుబాటులో ఉన్నాయని తెలిపారు. కస్టమర్లను ఆకర్షించేందుకు తాము విభిన్న ఆఫర్లతో ముందుకు వచ్చామని ఆయన పేర్కొన్నారు. ప్రారంభోత్సవం రోజున ఉదయం 11 గంటల నుండి 12 గంటల వరకు కేవలం ఒక్క రూపాయికే బిర్యానీ అందించామని, దీనికి అనూహ్య స్పందన లభించింది అని సాయి నిఖిల్ వెల్లడించారు. మధ్యాహ్నం 12 గంటల నుండి సాయంత్రం వరకు 50 రూపాయలకే బిర్యానీ అందించామని, బిర్యానీ తినేందుకు జనం భారీగా ఎగబడ్డారని ఆయన తెలిపారు. కార్యక్రమంలో నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ, డాక్టర్ చక్రవర్తి, అయ్యప్ప ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
12 దాకా 1 రూపీకి ఇచ్చాం. 12 నుంచి ఇంకా నెక్స్ట్ 1, 2, 3, 4 అలా 50 రూపీస్ దాకా 50కి ఇస్తున్నాం బిర్యానీ. మేము అనుకున్న దానికన్నా ప్రజలు మమ్మల్ని బాగా స్వీకరించారు. మేము ఒక 4000 అనుకున్నాం బిర్యానీలు, కానీ ఇప్పుడు అది 5000, 6000కి వెళ్తుంది. కానీ మేము ఆపలేదు, ఇంకా ఇస్తానే ఉన్నాం, ఇస్తాక రెడీగా ఉన్నాం.
దాని సందర్భంగా మేము ఏం చేసామంటే 12 నుంచి 1 గంట దాకా రూపాయికి బిర్యానీ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఒంటి గంట నుంచి అదే 12 నుంచి 1 గంట దాకా బిర్యానీ ఇచ్చాం. నెక్స్ట్ 1 గంట నుంచి 2 దాకా 50 రూపాయలు బిర్యానీ ఇస్తున్నాం. నెక్స్ట్ ఏంటంటే మా దగ్గర స్పెషల్ ఏంటంటే 380 కట్టి మీరు ఏ స్టార్టర్, ఇప్పుడు ఫిష్ ఉంది, చికెన్ ఉంది, ప్రాన్ ఉంది, కాజు చికెన్ ఉంది, ఎంతైనా తినొచ్చు, లిమిట్ అయితే లేదు. మీరు ఫుడ్ వేస్ట్ చేయకుండా హ్యాపీగా ఎంతగా ఉంటాను తినండి, మేము పెడతానే ఉంటాం. నెక్స్ట్ 480 కట్టారు అనుకోండి, ఒక కూల్ డ్రింక్ వస్తుంది, ఒక సూప్ వస్తుంది, ఒక స్టార్టర్ వస్తుంది, బిర్యానీ ఎంతగా ఉంటాను తినొచ్చు, 480 మాత్రమే. అదే ఇద్దరు వచ్చారు అనుకోండి, 580 కట్టి మన దగ్గర ఉన్న బిర్యానీ ఏదన్నా ఎంతగా ఉంటాను తినొచ్చు, ఇద్దరికి లిమిట్ అయితే లేదు, ఎంతగా ఉంటాను అన్లిమిటెడ్ గా తినొచ్చు. మీరు ఓన్లీ రైస్ ఇస్తారు, పీస్ ఇవ్వని డౌట్ లేదు. ఫస్ట్ బిర్యానీ ఎలాగైతే వచ్చిందో నెక్స్ట్ బిర్యానీ కూడా అలాగే వస్తుంది, విత్ పీస్ వస్తుంది. మీకు మటన్ అయితే మటన్, చికెన్ అయితే చికెన్, ఫిష్ అయితే ఫిష్, ఏది కావాలంటే అది ఇస్తాం మేము. అలాగే మాది ఏంటంటే డెలివరీ కూడా అవైలబిలిటీ ఉంది. ఆ పొట్లం ప్లస్ ట్రూ కాల్ కూడా ఉన్నాయి. మీకు ఎప్పుడు దాంట్లో ఆఫర్లు వస్తానే ఉంటాయి. మీరు ఎప్పుడన్నా సండేస్ కానీ వెన్స్డే కానీ కంపల్సరీ ఆఫర్స్ ఉంటానే ఉంటాయి మన ఆఫర్లో. మీరు కంపల్సరీ ఓపెన్ చేసి చెక్ చేసుకొని మీరు బుక్ చేసుకోండి, చేస్తారని ఆశిస్తాం. మల్టీలో అయితే కాంప్రమైజ్ ఏం లేదు, ట్రూగా 100% క్వాలిటీ ఇవ్వడానికి మేము ట్రై చేస్తాం. మన అన్లిమిటెడ్ అడ్రస్ వచ్చి నిడదవోలు బ్రిడ్జ్ డౌన్ లో పాటి మీద. మీకు ఏంటంటే మన దగ్గర ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చి అన్లిమిటెడ్ రెస్టారెంట్ ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ లో కంప్లీట్ మీల్స్ ఉంటాయి. మీకు మీల్స్ అంటే నార్మల్ మీల్స్ ఇప్పుడు 50 రూపాయల నుంచి కూడా మన దగ్గర మీల్స్ అవైలబిలిటీ ఉంటాయి. 50, 80, 120, 200, 250 అలా మీకు నాన్ వెజ్ మీల్స్ ఉంటాయి, వెజ్ మీల్స్ ఉంటాయి, చేపల పులుసులు ఉంటాయి, బొమ్మడాయిల పులుసులు, అలాగే స్పెషల్స్ అన్ని డైలీ డైలీ మీకు స్పెషల్స్ మారుతూ ఉంటాయి. మీల్స్ లో కూడా మీకు ఒక 40 రకాల దాకా ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. మీకు పచ్చళ్ళు కానీ పొడులు కానీ ఇవన్నీ కలుపుకుని మీకు 30 రకాల దాకా దగ్గరికి వస్తాయి.
నెక్స్ట్ మన ఫంక్షన్ హాల్ కూడా ఉంది థర్డ్ ఫ్లోర్ లో. ఫంక్షన్ హాల్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీకు. మీరు ఎటువంటి కిట్టి పార్టీలు కానీ, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు కానీ, 100 మందికి సరిపడా ఫంక్షన్ చేసుకోవచ్చు. మన దానికైతే ప్రస్తుతానికి మేము ఎటువంటి చార్జెస్ ఏం చేయట్లేదు. ఫుడ్ మాత్రం మన దగ్గర తీసుకుంటే సరిపోతుంది. ఫంక్షన్ హాల్ మీకు కరెంట్ కానీ, ఏసీ కానీ అన్ని ఫ్రీ. మీరు దానికి ఎక్స్ట్రా ఏం కట్టనవసరం లేదు. ఫుడ్ మాత్రం మన దగ్గర తీసుకుంటే సరిపోద్ది. ఆ ఫంక్షన్ హాల్ లో కూడా ఫిక్స్డ్ డెకరేషన్ కూడా మేమే చేసేస్తాం మీకు. మీరు మళ్ళీ డెకరేషన్ కి ఇంకొక 1 రూపీ కూడా ఎక్స్ట్రా ఏం కట్టుకునే అవసరం లేదు. మీకు ఫిక్స్డ్ డెకరేషన్ ఉంటుంది, స్టేజ్ ఉంటుంది, బల్లలు ఉంటాయి, మొత్తం A to Z అన్ని ఉంటుంది. ఆఖరి మీకు సర్వీస్ కూడా మా వాళ్ళే. మీకు బయట క్యాటరింగ్ వాళ్ళు కూడా ఏం అవసరం లేదు, మొత్తం మేమే చూసుకుంటాం. మీరు ఫంక్షన్ హాల్ కావాల్సిన వాళ్ళు ముందు రోజు బుక్ చేసుకుంటే మేము దాన్ని బట్టి మీకు ఏర్పాటు చేసి పెట్టేస్తాం. ఫంక్షన్ హాల్ కెపాసిటీ వచ్చి మీకు 100 మెంబర్స్ అండి. మినిమం 30 మెంబర్స్ నుంచి మీరు బుక్ చేసుకోవచ్చు. ఈ లోపు అంటే మళ్ళీ ఫంక్షన్ హాల్ కాకుండా మీకు సపరేట్ చిన్న చిన్న టేబుల్స్ ఉంటాయి. ఆ టేబుల్స్ మీరు బుక్ చేసుకోవచ్చు. 20, 30 అయితే సపరేట్ టేబుల్స్ ఇస్తాం. అదే ఫంక్షన్ హాల్ కావాలంటే మినిమం 30 అబవ్ ఉండాలి. 30 అబవ్ ఉన్న వాళ్ళకి ఫంక్షన్ హాల్ బుకింగ్ ఉంటుంది. వాళ్ళు కూడా సర్వీస్ కూడా సపరేట్ ఉంటుంది. మొత్తం అన్ని మేము దగ్గర నుండి చూసుకుంటాం. వాళ్ళకి ఏంటంటే ఫంక్షన్ హాల్కి ఎటువంటి ఛార్జెస్ చేయం.